Praise the Lord. పరిశుద్ధుడును మహాగణుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని కృప ద్వారా దేవుడు మరొక ఉదయం మనకిచ్చారు. ఈ ఉదయకాలం ప్రభుని స్తుతించడానికి, ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడిచ్చిన చక్కటి అవకాశాన్ని బట్టి దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకు మాత్రమే చెందునుగాక. దేవుని కృప ద్వారా ప్రతిరోజు ఈ వాగ్దానం మనం జ్ఞాపకం చేసుకుంటూ, దేవుని మాటల ద్వారా మనం బలపరచబడుతూ, ఆయన వాగ్దానాల ద్వారా మనం ధైర్యపరచబడుతూ మన ఆధ్యాత్మిక జీవితాలు ముందుకు కొనసాగుతూ ఉన్న ఈ యొక్క కార్యక్రమాలు బట్టి మేము ఎంతో స్తుతిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఉదయకాలం దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మొదటి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి, కానీ ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు పేతురు ద్వారా సంఘానికి మాట్లాడుతున్న ఒక అమూల్యమైన మాట ఏమిటి? ఆ మాట అంటే, ప్రభువు కన్నులంట నీతిమంతుల మీద, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు తిరిగి ఉన్నవి. ఉదయకాలమే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారా? నీ ప్రార్థనా విన్నపాలన్నీ ఆయనకు విన్నవించుకున్నారా? నీ ప్రార్థనలకు ఆయన చెవులు చెవియొగ్గి ఉన్నాయంట. అంతేకాదు, ఎవరైతే నీతిమంతులుగా ఉండి ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనలు ఆయన వింటున్నాడంట. వారి ప్రార్థనల వైపు ఆయన తన చెవిని పెడుతూ ఉన్నాడంట. ఎందుకంటే ఆయన నీతిమంతుల వైపు ఆయన ప్రా ఆయన సన్నిధిలో ప్రార్థన చేసేవారు ప్రతి ప్రార్థనలు ఆయన వినే దేవుడు, ప్రతి ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు, ప్రతి ప్రార్థనకు ప్రతిఫలమిచ్చే దేవుడు మన దేవుడు. కాబట్టి ఉదయకాలము నువ్వు ఏ పరిస్థితుల నుండి ప్రార్థన చేస్తున్నావో నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు. నీ ప్రార్థన వైపు ఆయన చెవులు వింటూ ఉన్నాయి అని నమ్ముతూ విశ్వసిస్తూ ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడు తప్పనిసరిగా నీ ప్రార్థనకైనా జవాబిచ్చే దేవుడు. ఒక్కసారి నువ్వు ప్రార్థించే ముందు నీ ప్రార్థన దేవుడు వినాలంటే నీవు నీతిమంతుల జాబితాలో ఉండాలి, యథార్థవంతుల జాబితాలో ఉండాలి. యథార్థముగా నువ్వు ప్రార్థన చేయగలిగితే ప్రభు అంటాడు, యథార్థముగా ప్రవర్తించేవానికై ఆయన ఏ మేలు చేయక మానడు. యథార్థముగా ప్రవర్తించే వారికి దేవుడు ప్రతి మేలు చేస్తాడు. యథార్థవంతుల ప్రార్థన, నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకించే దేవుడు. బైబిల్ గ్రంథంలో హిజ్కియా అనే భక్తుడు అతడు భయంకరమైన వ్యాధి అతను వెంటాడుతున్నప్పుడు, మరణము అతనికి తలుపు తడుతూ ఉన్నప్పుడు అతడు ఒక్కటే ప్రార్థన చేశాడు, ప్రభా ఇదిగో నీ దృష్టికి ఎలాగ నేను ప్రవర్తించాను, యథార్థముగా నీ సందు నేను ఎట్లు నడుచుకుంటున్నావు, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీటితో దేవుని సందులో ప్రార్థించినప్పుడు దేవుడు హిజ్కియా ప్రార్థన ఆలకించి హిజ్కియా యొక్క యథార్థ ప్రవర్తన జ్ఞాపకం చేసుకున్నాడు. హిజ్కియా సత్యముతో దేవుని సందులో ఎలాగ ప్రవర్తించాడో ఆ ప్రవర్తన అంతటినీ చూశాడు. ఆ మరణము నుంచి తప్పించి దేవుడు హిజ్కియాకు పదిహేను సంవత్సరముల ఆయుష్నిచ్చాడు. కాబట్టి దేవుని సన్నిధిలో నీవు కూడా యథార్థముగా బ్రతుకుతూ, యథార్థముగా జీవిస్తూ ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ ఎదుట ఉన్న ఎలాంటి భయంకరమైన వ్యాధి, మరణకరమైన వ్యాధిని ఎదుటున్న దేవుడు మరణమును తప్పించి దేవునికి జీవమునివ్వగలిగిన గొప్ప దేవుడు. దేవుడు ఎన్నో కార్యాలు ఆ విధంగా చేస్తున్నాడు. ప్రతి నెల మొదటి బుధవారం దీవెన గ్రౌండ్లో మంచి సమయం అనే కార్యక్రమంలో అనేక వేల మంది ప్రజలు, వందల మంది ప్రజలు ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు అనేక కార్యాలు చేస్తున్నాడు. దేవుడు ఒక్కొక్కళ్ళ జీవితాల్లో మరణపు అంచుల్లోనికి వెళ్ళిపోయిన వారి ప్రార్థన దేవుడు ఆలకించి వారి జీవితంలో అద్భుతం చేసి వారి దేవుని సన్నిధిలో ఒక గొప్ప సాక్షిగా నిలబెడుతున్నారు. ఉదయకాలం నీ జీవితంలో కూడా ఎంతటి వేదనకరమైన పరిస్థితి ఉన్నా, ఎంతటి దుఃఖకరమైన పరిస్థితి ఉన్నా ఒకటే, యథార్థంగా ప్రార్థించు. దేవుడు నీ ప్రార్థన వింటున్నాడు, దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ క్రియలు చూస్తాడు, నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, నీ ప్రార్థనకు తగిన ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో నీవు మాతో మాట్లాడుతున్న గొప్ప దేవుడు ప్రభా. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల మీదను ఉన్నవని నీవు వాగ్దానం చేసావయ్యా. ఈ ఉదయకాలం ఎవరైతే నీతిగా నీ సందులో బ్రతుకుతున్నారో, ఎవరైతే అయ్యా నాయన నీ సందులో ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనల వైపు నీ చెవులు ఉంటాయని వాగ్దానం చేసావు అయ్యా. ప్రతి ప్రార్థనను ఆలకించండి. ఎవరు వేదనలో ఉండి, శోధనలో ఉండి, బలహీనతలో ఉండి, కష్టంలో ఉండి అయ్యా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో యేసునామములో వారి యొక్క వేదనలన్నీ తొలగించి ప్రభా అయ్యా నెమ్మది, మనశ్శాంతి, ధైర్యమును మీరు అనుగ్రహించి వారి జీవితంలో ఒక నూతన కార్యాలు మీరు జరిగించండి. ఉదయకాలం ప్రభా యథార్థముగా ఎవరైతే అయ్యా నీ సన్నిధిలో వారి విజ్ఞాపన నీకు సమర్పించుకుంటున్నారో వారి విజ్ఞాపనలన్నీ మీరు ఆలకించండి. ఈ ఉదయకాలం పుట్టుక దినాలు జ్ఞాపకం చేసుకునే వారిని మీరు దీర్ఘాయుష్మంతులుగా దీవించండి. వివాహ దినాలు జ్ఞాపకం చేసుకునే వారి వైవాహిక జీవితాలు మీరు ఆశీర్వదించండి ప్రభా. అయ్యా ఎగ్జామ్స్కి వెళ్తున్న చిన్న బిడ్డలుంటే వారు చదువులో గొప్ప జ్ఞానం ఇవ్వండి. నీ కృప ప్రతి వారి మీద ఉంచి అయ్యా నీ నామాన్ని హెచ్చించుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.